ఈ కాలం అనేటువంటి ఏం చేస్తుంటే ఎప్పుడు ఏది వాడు అనుభవించవలసి ఉందో కరెక్ట్గా ఆ టైంలో అది అనుభవించేట్టు చేస్తూ వస్తుంది. అది అనుభవించవలసినప్పుడు చూడండి, వాడు కిందటి జన్మలో ఎవడికో అప్పున్నాడు అనుకోండి, ఇప్పుడు వాడికి ఖచ్చితంగా కొడుకుగా పుడతాడు ఈ జన్మలో. వాడికి కరెక్ట్గా ఎప్పుడు ఏ చదువులకో డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది, ఇంకో దానికో ఇంకో దానికో, అట్లా ఎక్కడ ఎవరితో ఏది ఉందో లింకు, ఒకడు భార్య రూపంలో రావచ్చు, ఒకడు భర్త రూపంలో రావచ్చు. మాస్టర్ గారు అంటారు, ఏమండి నాకే కనుక వాతావరణం బాగుంటే నేను చాలా గొప్ప యోగ సాధన చేస్తాను అంటే, బాబు వాతము ఆవరణము ఏమీ లేవు, నువ్వు కరెక్ట్గా ఎక్కడ సరిపోతావో ఎక్కడ ఫిట్టో ఆ క్లాస్ రూమ్లో నిన్ను పెట్టారు. అంటే నిన్ను ఎటువంటి కుటుంబ సభ్యుల మధ్య నువ్వు ఉండవటం ఫిట్టో అలాంటి చోట నువ్వు ఉన్నావు. నా భర్త మంచివాడు కాదు, లేదా నా భార్య ఫలానా వాళ్ళ భర్త బాగున్నాడు అంటే భర్త బాగుంటే మంచి చక్కగా చూసుకుంటున్నాడు, అట్లా లేరు. లేకపోతే పిల్లలు కొంతమంది తల్లిదండ్రులు మమ్మల్ని సరిగ్గా చూసుకోవట్లేదనో, లేదా పిల్లలు మమ్మల్ని చూసుకోవట్లేదు, ఇట్లా రకరకాలుగా మనం అనుకుంటున్నవన్నీ ఏమిటి అంటే మనం దానికి ఫిట్ అయి ఉన్నాం కాబట్టి అక్కడ పెట్టారట ఆ క్లాస్ రూమ్లో. అక్కడి నుంచి మనం పరీక్ష పాస్ అవ్వాలట ఆ క్లాస్ రూమ్లో నుంచి. ఎందుకంటే అంతకుముందు అక్కడ ఫెయిల్ అయ్యి ఉన్నాం, మళ్ళీ అది పాస్ అయ్యేదాకా అలాంటి సిచ్యుయేషన్సే వస్తాయట. కాబట్టి ఈ సిచ్యుయేషన్స్ అంటే అవాయిడ్ చేయడం అనేది కనుక చేస్తే, అంటే ఈ బంధువులు నాకు నచ్చలేదు, వాళ్ళు బాగా ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళని అవాయిడ్ చేద్దామంటే అలాంటి వాళ్ళు ఇంకో రూపంలో మన దగ్గరికి వస్తారు, మనకు ట్రైనింగ్ వాళ్ళు. కాబట్టి వాళ్ళందరూ కూడా మనల్ని ఎలివేట్ చేయడానికి, సాధనలో ముందుకు తీసుకెళ్ళడానికి చక్కగా ఉపయోగపడుతున్నారని గ్రహించమన్నారు. అంతే తప్ప వాళ్ళు మనకి విఘ్న కారణాలు కావు, వాళ్ళందరూ కూడా మనల్ని చక్కగా ఎలివేట్ చేయడానికే ఉపయోగపడేటువంటిదే మనం తెలుసుకోగలిగితే అంతకంటే అదృష్టం ఇంకోటి లేదంటుంది అనిపిసెంట్. అందువల్ల పెయిన్ కానీ బాధ కానీ ఇంకోటి ఏది వస్తున్నా కూడా అవన్నీ కూడా తప్పించుకోవటం కాదు, అవన్నీ నువ్వు డిజర్వ్డ్, నీకు తగ్గి ఉన్నాయి కాబట్టే అవి ఏర్పడ్డాయి, అక్కడ నుంచి నీ ప్రయాణం మొదలు పెట్టాల్సి ఉంటుంది అన్నారు. కాబట్టి కాలము కదిలించి కలియబెట్టింది కాలంట. అంటే ఎప్పుడు ఎవరికి ఎక్కడ ఏమిటనేటువంటిది మొత్తం కూడా ఆ కాలస్వరూపుడైన భగవంతుడు చూపెడతాడు. కాలము మారుచుండుట అందున్న స్వభావము. మళ్ళీ అది అట్లాగే ఉండదు, ఎప్పుడు ఒకటే రకంగా ఉంటుందా? చాలా దుఃఖంలో తీవ్రంగా ఉందిట అంటే జీవితం అంతా అలాగే ఉంటుంది కదా, మళ్ళీ దానిలో నుంచి మార్పు వస్తుంది.